పక్కా హైదరాబాదీ అమ్మాయి dimple hayathi గద్దలకొండ గణేష్ చిత్రంలో జర్రా జర్రా ఐటమ్ సాంగ్ తో యూత్ ని ఫిదా చేసింది. ఇటీవల రిలీజ్ అయి హిట్టాక్ తెచ్చుకున్న కిలాడి చిత్రంలో ఒక హీరోయిన్ గా తన గ్లామర్ పర్ఫార్మెన్స్ తో మంచి మార్కులు కొట్టేసింది అమ్మడు. డైలాగ్ డిక్షన్, ఎక్స్ప్రెషన్స్ తో ప్రామిసింగ్ హీరోయిన్ గా అదరగొట్టేసింది dimple hayathi. కిలాడి సినిమాలో మరో హీరోయిన్ మీనాక్షి చౌదరి తన అందచందాలతో బాగానే ఆకట్టుకుంది. ఈ ఇద్దరి ముద్దుగుమ్మల ముందుకు ఒక బంపర్ ఆఫర్ వచ్చిందని గుసగుసలు టాలీవుడ్ లో వినిపిస్తున్నాయి. ప్రిన్స్ mahesh babu సరసన రొమాన్స్ చేసే ఛాన్స్ వీళ్ళిద్దరిలో ఒకరికి దక్కనుందట. హారికా హాసిని బ్యానర్ లో mahesh babu హీరోగా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఓ ప్రతిష్టాత్మక చిత్రాన్ని డైరెక్ట్ చేయబోతున్నారట. త్వరలోనే రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుందట. ఈ చిత్రంలో ఒక హీరోయిన్ గా ఈ ఇద్దరిలోంచి ఒకరిని ఎంపిక చేయాలని త్రివిక్రమ్ ఆలోచనగా ఉందని టాక్. మరి ఆ అదృష్టం ఎవరికి దక్కుతుందో? మీనాక్షి చౌదరి కంటే డింపుల్ హయతికే ఎక్కువ ఛాన్స్ ఉందంటున్నారు విశ్లేషకులు. అందం, అభినయంతో పాటు ఈ అమ్మడికి మాటల చాతుర్యం కూడా బాగానే ఉందంటున్నారు. కిలాడి ప్రీ రిలీజ్ ఈవెంట్లో హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్, మ్యూజిక్ డైరెక్టర్ని మాటలతో మైమర్పించిందట ఈ అందాల భామ. తెరమీదే కాదు, తెర వెనక కూడా ఇంత టాలెంట్ చూపిస్తున్న డింపుల్ హయతికే ఛాన్స్ దక్కవచ్చంటున్నారు విశ్లేషకులు. ఇదే నిజమైతే డింపుల్ పంట పండినట్టే.